ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు 270వ రోజుకు వచ్చేసాము. ఉద్యోగ పర్వంలో ఉన్నాము. నిన్న మనము గాంధారి దుర్యోధనుడికి నచ్చజెప్పడం గురించి తెలుసుకున్నాం కదా. ఇక ఈరోజు శ్రీకృష్ణుడి విశ్వరూప సందర్శనం గురించి తెలుసుకోబోతున్నాము. అత్యద్భుతంగా ఉంటుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. పారాయణలోనికి వెళ్ళిపోదాం. మరి వైశంపాయనుడు చెబుతున్నాడు, తల్లి చెప్పిన నీతి వాక్యాలను దుర్యోధనుడు ఏమాత్రం పట్టించుకోలేదు. క్రోధంతో సభ నుండి తన దుర్మంత్రుల వద్దకు తిరిగి వచ్చేశాడు. తరువాత కర్ణ, శకుని, దుర్యోధన, దుశ్శాసనాదులు నలుగురు కలిసి శ్రీకృష్ణుడిని ధృతరాష్ట్రునితో భీష్ముడితో కలిసి మనలను బంధించాలని చూస్తున్నాడు. ముందుగా మనమే అతనిని బలవంతంగా బంధించుదాము. కృష్ణుడు బంధింపబడ్డాడని వినగానే పాండవుల ఉత్సాహమంతా చల్లారిపోతుంది. ఇక వారికి ఏం చేయడానికి తోచదు అని ఆలోచించారు. సాత్యకి సంకేత మాత్రంగానే ఇతరుల మనస్సులలోని విషయాలను పసిగట్టగలడు. అతడు వెంటనే వారి ఉద్దేశాన్ని గ్రహించి సభాభవనం బయటకు వెళ్లి కృతవర్మతో, వెంటనే సైన్యం సిద్ధం చెయ్యి. వీరి దుస్తంత్రం గురించి నేను శ్రీకృష్ణుడికి తెలియజేసేసరికి నీవు స్వయంగా కవచాన్ని ధరించి సేనను వ్యూహాత్మకంగా నిలిపి సభాభవన ద్వారం వద్దకు రా అని చెప్పాడు. సింహం గుహలో ప్రవేశిస్తున్న రీతిగా మళ్లీ సభలోనికి వెళ్లి అతడు శ్రీకృష్ణుడికి ఈ దుస్తంత్రం గురించి చెప్పాడు. ఆపై నవ్వుతూ ధృతరాష్ట్రునితో, విదురునితో, దూతను బంధించడము సత్పురుషుల దృష్టిలో ధర్మార్థకామాలకు పూర్తిగా విరుద్ధం. కానీ ఈ మూర్ఖులు అదే ఆలోచన చేస్తున్నారు. వారి ఈ మనోరథం ఏ విధంగానూ ఫలించదు. వీళ్ళు క్షుద్ర హృదయులు. శ్రీకృష్ణుడిని బంధించడం అంటే బాలకులు మండుతున్న నిప్పును బుట్టలో వేసుకుని మూట కట్టినట్లే అని వారికి తోచడం లేదు అన్నాడు. సాత్యకి మాట విని దీర్ఘదర్శి అయిన విదురుడు ధృతరాష్ట్రుడితో ఇలా చెప్తున్నాడు. రాజా, నీ కొడుకులందరికీ చావు మూడిందని తెలుస్తోంది. అందుకనే వారు చేయదగని అపకీర్తి కలిగించే పనిని చేయడానికి నడుం బిగించారు. చూడు మరి, వీరు తమలో తాము కూడబలుక్కొని ఈ శ్రీకృష్ణుడిని అవమానిస్తూ బలవంతంగా బంధించాలని యోచిస్తున్నారు. మంటను సమీపించగానే మిడతలు నశించిపోయినట్లుగా శ్రీకృష్ణుడిని సమీపించగానే తాము రూపుమాసిపోతామని వీరికి తెలియడం లేదు అన్నాడు. అనంతరం శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రుడితోటి, రాజా, వీరు క్రోధంలో మునిగిపోయి నన్ను బంధించాలనే సాహసం చేస్తున్నారు. మీరు కొంచెం అనుమతించండి. వీరు నన్ను బంధిస్తారో లేక నేనే వీరిని బంధిస్తానో ఆపై చూద్దురుగాని. మంచిది. ఈ సమయంలోనే నేను వీరిని వీరి అనునాయులను బంధించి పాండవులకు అప్పగించినట్లయితే ఆ పని అనుచితం కాబోదు గదా. రాజా, నేను నీ పుత్రులందరికీ అనుమతినిస్తున్నాను. దుర్యోధనుడు ఏం కోరుకుంటున్నాడో అది చేసి చూడమను అన్నాడు. అందుపై ధృతరాష్ట్రుడు విదురునితోటి, నీవు వెంటనే పాపాత్ముడైన దుర్యోధనుడిని ఇక్కడకు తీసుకురా. ఈసారి నేను అతడిని అనునాయులతో పాటు సరియైన మార్గానికి తీసుకురావడం జరగవచ్చు అన్నాడు. దుర్యోధనుడికి ఇష్టం లేకపోయినా విదురుడు మళ్లీ అతనిని సభలోనికి తీసుకువచ్చాడు. ఈసారి అతని తమ్ముళ్ళు, రాజులందరూ అతని వెంట వంటి ఉన్నారు. ధృతరాష్ట్రుడు, ఏరా కుటిలాత్ముడా, నీ పాపాత్ములైన అనుచరులతో కలిసి అమాంతం పాపకృత్యం చేయడానికే పూనుకున్నావా? గుర్తుంచుకో, నీ వంటి మూఢుడు కళంకుడు అయిన వాడు చేయాలని తలపెట్టిన పని ఎన్నటికీ ఫలించదు. అందువలన సజ్జనులు నిన్ను నిందిస్తారు. పాపాత్ములైన నీ అనుచరులతో కలిసి ఈ శ్రీకృష్ణుడిని బంధించాలని అనుకుంటున్నావని చెబుతున్నారు. ఇతనిని ఇంద్ర సహితులైన దేవతలు కూడా లోబరుచుకోలేరు. నీ దుస్సాహసం బాలుడు చంద్రుడిని పట్టుకోవాలన్నట్లుగా ఉన్నది. శ్రీకేశవుని యొక్క ప్రభావం నీకు ఇసుమంతైనా తెలిసినట్లు లేదు. ఓరి, వాయువును చేతులతో పట్టలేనట్లుగా, భూమిని తలపైకి ఎత్తలేనట్లుగా శ్రీకృష్ణుడిని కూడా ఎవరూ బలంతో బంధించలేరు అని మందలించాడు. ఆ తరువాత విదురుడు, దుర్యోధన, నా మాట విను. చూడు, శ్రీకృష్ణుడి బంధించాలని నరకాసురుడు కూడా అనుకున్నాడు. దానవులందరితో కలిసి కూడా అతడు ఆ పని చేయలేకపోయాడు. ఇక నీవు నీ బల సామర్థ్యాలతో పట్టుకోవడానికి ఎలా సాహసిస్తున్నావు? ఇతడు బాల్యావస్థలోనే పూతనను, బకాసురుడిని చంపాడు. గోవర్ధనగిరిని చేతిపై ఎత్తాడు. అరిష్టాసురుడిని, ధేనుకాసురుడిని, చాణూరుడిని, కేసిని, కంసుడిని కూడా మట్టిపాలు చేశాడు. వీరినే కాక జరాసంధుడిని, దంతవక్త్రుడిని, శిశుపాలుడిని, బాణాసురుడిని, ఇంకా అనేక రాజులను అవమానించాడు. సాక్షాత్తు వరుణుడు, అగ్ని, ఇంద్రుడు కూడా ఇతని వలన ఓటమిని అంగీకరించారు. తన ఇతర అవతారాలలో ఇతడు మధుకైటభులను, హయగ్రీవుడు మొదలైన అనేక దైత్యులను పడగొట్టాడు. ఈయనే అన్ని ప్రవృత్తులను ప్రేరేపించేవాడు. కానీ తాను ఎవరి ప్రేరణతోనూ ఏ పని చేయడు. సకల పురుషార్థాలకు కారణుడు ఇతడే. అతడు ఏమి చేయదలుచుకుంటాడో దానిని అనాయాసంగా చేయగలడు. నీకు ఇతని మహిమ తెలియడం లేదు. చూడు, నీవు ఇతనిని అవమానించే సాహసం చేశావంటే అగ్నిలో పడి మిడతలు నశించినట్లుగా రూపురేఖలు లేకుండా నశించిపోతావు అని వివరంగా చెప్పాడు విదురుడు. విదురుడు చెప్పడం పూర్తి చేయగానే శ్రీకృష్ణుడు, దుర్యోధన, నీవు అజ్ఞానం వలన నేను ఒంటరి వాడినని పట్టి బంధించవచ్చునని అనుకుంటున్నావు కాబోలు. జాగ్రత్త. సమస్త పాండవులు, వృష్టి అంధక వంశీయులు, యాదవులు కూడా ఇక్కడున్నారు. వారే కాదు, ఆదిత్యులు, రుద్రులు, వసువులు, మహర్షి గణమంతా కూడా ఇక్కడే కూడి ఉన్నారు. ఇలా అని శత్రుదమనుడైన శ్రీకృష్ణుడు అట్టహాసం చేశాడు. అంతే, వెంటనే అతని సమస్త అంగాలలోనూ మెరుపులా తళుక్కుమంటూ అంగుష్టాకారంలో దేవతలు అందరూ కనపడసాగారు. అతని నుదుటి యందు బ్రహ్మ, వక్షస్థలంలో రుద్రుడు, భుజాలలో లోకపాలురు, నోటిలో అగ్నిదేవుడు, ఆదిత్యులు, సాధ్యులు, వసువులు, అశ్వినీ కుమారులు, ఇంద్రునితో పాటు మరుద్గణాలు, విశ్వదేవులు, యక్షులు, గంధర్వులు వీరందరూ అతని శరీరంలో భాగంగా అనిపించారు. అతని రెండు భుజాలలో బలరాముడు, అర్జునుడు వ్యక్తమయ్యారు. వారిలో అర్జునుడు కుడివైపు, బలరాముడు ఎడమవైపు ఉన్నారు. భీమ, యుధిష్ఠిర, నకుల సహదేవులు అతని పృష్ఠభాగంలోను, ప్రద్యుమ్నాదులైన అంధకవృష్టి వంశీయులు, యాదవులు అస్త్రశస్త్రధారులై అతని ముందు భాగంలోనూ కనిపించారు. ఆ సమయంలో శ్రీకృష్ణుడికి అనేక భుజాలు ఉన్నట్లు కనిపించాయి. వాటిలో శంఖం, చక్ర, గద, శక్తి, శారంగ ధనస్సు, హలం, నందక ఖడ్గం ఉన్నాయి. అతని కన్నులు, ముక్కులు, చెవులు రంధ్రాల నుండి గొప్ప భయంకరమైన అగ్నిజాలలు, రోమకూపాల నుండి సూర్యుని యొక్క కిరణాల వంటివి వెలువడుతున్నాయి. శ్రీకృష్ణుడి ఈ భయంకరమైన రూపం చూచి రాజులందరూ భయకంపితులై కన్నులు మూసుకున్నారు. కేవలం ద్రోణాచార్యుడు, భీష్ముడు, విదురుడు, సంజయుడు ఋషులు మాత్రం దానిని దర్శించగలిగారు. ఎందుకంటే భగవానుడు వారికి దివ్య దృష్టినిచ్చాడు. సభాభవనంలో భగవానుని ఈ అద్భుత కృత్యం చూసి దేవతలు దేవదుందుభులు మోగాయి. ఆకాశం నుండి పుష్పవృష్టి కురిసింది. అప్పుడు ధృతరాష్ట్రుడు, కమలాక్ష, సమస్త లోకానికి హితకర్తవు నీవే కాబట్టి మా మీద దయచూపు. ఇప్పుడు నాకు దివ్యనేత్రాలు ప్రసాదించాలని నా ప్రార్థన. నేను కేవలం మిమ్మల్ని మాత్రమే చూడాలనుకుంటున్నాను. ఇక వేరే ఏదీ చూడాలనే కాంక్ష లేదు అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు, కురునందన, నీకు అదృశ్య రూపంలో రెండు కన్నులు కలుగుగాక అన్నాడు. సభలో ఉన్న రాజులు, ఋషులు ధృతరాష్ట్ర మహారాజుకు కన్నులు వచ్చాయని చూచి చాలా ఆశ్చర్యపడి శ్రీకృష్ణుడిని స్తుతించసాగారు. ఆ సమయంలో భూమి కంపించింది, సముద్రం అల్లకల్లోలమైంది. రాజులందరూ భయపడినట్లుగా బిగుసుకుపోయారు. తరువాత భగవానుడు ఆ స్వరూపాన్ని తన దివ్యమైన, అద్భుతమైన, చిత్ర విచిత్రమైన మాయను ఉపసంహరించాడు. అటు పిమ్మట అతడు ఋషుల అనుమతి తీసుకుని సాత్యకి కృతవర్మల చేతులలో పట్టుకుని సభాభవనం నుండి వెళ్లిపోయాడు. అతడు వెళ్లిపోగానే నారదాది ఋషులు కూడా అంతర్ధానమైపోయారు. శ్రీకృష్ణుడు వెళ్లిపోవడం చూసి రాజులతో పాటు కౌరవులు కూడా వారి వెనుకనే వెళ్లసాగారు. కానీ శ్రీకృష్ణుడు ఆ రాజులనెవరినీ కొద్దిగానైనా పట్టించుకోలేదు. ఇంతలోకే దారుకుడు అతని దివ్య రథాన్ని సిద్ధం చేసి తీసుకువచ్చాడు. భగవానుడు రథం ఎక్కడం కనిపించింది. ఈ రీతిగా అతడు బయలుదేరడంతో ధృతరాష్ట్రుడు, జనార్దన, పుత్రుల మీద నా బలం ఎంతగా పనిచేస్తుందో నీవు ప్రత్యక్షంగానే చూశావు. ఎలాగైనా కౌరవ పాండవుల మధ్య సంధి జరగాలని కోరుకుంటున్నాను. అందుకు ప్రయత్నం కూడా చేశాను. కానీ ఇప్పుడు నా స్థితి చూసి నీవు నన్ను సందేహించనక్కరలేదు అన్నాడు. అందుపై శ్రీకృష్ణ భగవానుడు ధృతరాష్ట్ర మహారాజుతో, ద్రోణ, భీష్మ, విదుర, కృపాచార్యులతో, బాహ్లికునితో ఇప్పుడు కౌరవ సభలో జరిగినదేదో మీరు ప్రత్యక్షంగా చూశారు కదా. మందబుద్ధి అయిన దుర్యోధనుడు ఏ రీతిగా దులపరించుకొని సభ నుండి వెళ్లిపోయాడనేది కూడా మీ ఎదురుగానే జరిగింది. ధృతరాష్ట్రుడు కూడా ఈ విషయంలో తన అసమర్థతను వెల్లడిస్తున్నాడు. కనుక ఇప్పుడు నేను మీ అందరి వద్ద సెలవు కోరుతున్నాను.
యుధిష్ఠిరుని వద్దకు వెళుతున్నాను అన్నాడు. ఈ రీతిగా సెలవు తీసుకుని భగవానుడు రథం ఎక్కి సాగుతుండగా భీష్మ, ద్రోణ, కృప, విదురులు, ధృతరాష్ట్రుడు, బాహ్లికుడు, అశ్వత్థామ, వికర్ణుడు, యుయుత్సుడు మొదలైన కౌరవ వీరులు కొంత దూరం వరకు అతని వెనుక వెళ్లారు. అనంతరం వారందరినీ చూస్తూ భగవానుడు తన మేనత్త కుంతిని కలుసుకోవడానికి వెళ్ళాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము విదురా వృత్తాంతము మరియు శ్రీకృష్ణుడు పాండవుల వద్దకు వెళ్ళుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.